Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము మొదటి దిన వృత్తాంతములు పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడే నీకు సహాయం చేయునని పలుకగా. మీరు ఆరాధిస్తున్న దేవుడే మీకు సహాయం చేస్తాడు. కొండల తట్టు కనులెత్తిన మనకు సహాయం దొరకదు, కానీ యెహోవా వలనే మనకు సహాయం అనేది దొరుకుతుంది. ఉదయకాల సమయంలో మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఎవరినైతే అనుసరిస్తున్నారో, ఎవరినైతే పూజిస్తున్నారో ఆ దేవుడే మీకు సహాయం చేస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం బాక్స్ స్పష్టంగా తెలియజేస్తుంది. మనల్ని సృష్టించిన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మన యొక్క కష్టాల్లో తోడుగా ఉండి మనకు సహాయం చేసే దేవుడు. కనుక ఈరోజు ఎవరు సహాయం చేసేవారు లేరు అని దిగులుతో ఉన్న మీతో దేవుడు స్పష్టంగా వాగ్దానం చేస్తున్నారు. ఎవరు కూడా మీకు సహాయం చేయకపోయినా ఆయన మీకు సహాయం చేసే దేవుడు. మన యొక్క జీవితంలో సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు. కనుక దేవుని వైపు చూస్తూ ఆయనను వేడుకొని ఆయన ద్వారా సహాయాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ సమస్యల్లో మీ కష్టాల్లో దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. నిన్ను ఆరాధిస్తున్న దేవ మమ్ములను, దేవ నిన్ను అనుసరిస్తున్న మమ్ములను నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు దేవా. మాకు సహాయం చేసే దేవుడవు, మాకు తోడుగా ఉండే దేవుడవు దేవా, మాకు రక్షణగా ఉండే దేవుడవు నీవే. ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఏ సహాయం కొరకు నీకు ప్రార్థన చేస్తున్నారు దేవా, వారి జీవితంలో ప్రతి సహాయాన్ని దేవా అనుగ్రహించండి, నీ కృపలో భద్రపరచండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.